రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెల ఒకటి నుండి ముప్పై వరకు Simha rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, ఇంకా చేయాల్సిన పరిహారాలు ఏమిటి, మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెల రాశి ఫలాల్లో నవంబర్ రెండు వేల ఇరవై ఐదులో Simha rasi వారికి మిశ్రమ ఫలితాలు కనబడతాయి. వృత్తిపరంగా శుక్రగ్రహం అనుకూలంగా ఉండడంతో పనిలో పెద్ద ప్రతికూలతలు లేవు. వ్యాపారస్తులకి లాభాలు, అభివృద్ధి అవకాశాలు ఉంటాయి. విద్యార్థులు కృషి చేస్తే అద్భుత ఫలితాలు సాధిస్తారు. కుటుంబ జీవితం సామరస్యంగా సాగుతుంది, కానీ వైవాహిక జీవితంలో స్వల్ప ఉద్రిక్తతలు ఉండవచ్చు. ఆర్థిక పరంగా ఆదాయం స్థిరంగా ఉన్నప్పటికీ పొదుపు విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు ఎదుర్కోవచ్చు. ముఖ్యంగా ఒత్తిడి, నిద్రలేమి, వాహన ప్రమాదాలపై అప్రమత్తంగా ఉండాలి. ఈ నెలలో అన్ని విషయాల్లో ఆలోచించి జాగ్రత్తగా వ్యవహరించడం శ్రేయస్కరం. ఈ నవంబర్ మాసంలో Simha rasi వారు చేయాల్సిన పరిహారం గనక చూసినట్లయితే మీరు వెండితో చేసిన చతురస్రాకారపు ముక్కను ఎల్లప్పుడూ మీ వద్ద ఉంచండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.